100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స. Homeocare International.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. అసలు పైల్స్ రావడానికి కారణాలేంటి, వాటికి హోమియోలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అడిగి తెలుసుకుందాం. డాక్టర్ వైష్ణవి మనతో ఉన్నారు, హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి మాట్లాడదాం. హలో అండి.
హలో.
యా, చాలా మందికి అంటే సమ్మర్లో ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం పైల్స్ అనేవి. సో కానీ పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా అంటూ ఉంటారు, కానీ వాటికి డిఫరెన్స్ తెలియదు. అసలు వాళ్ళకి వాటి గురించి అవగాహన కూడా తెలియదు.
యా.
అసలు డిఫరెన్స్ ఏంటి, అసలు పైల్స్ ఎందుకు అవుతాయి?
సో పైల్స్ అనేది ఏంటంటే మనకి స్వోలెన్ వెయిన్స్ అంటారు, అంటే మలాశయం అంటారు. మలాశయం ఏంటంటే రెక్టమ్. మనకి రెక్టంలో ఉన్న వెయిన్స్ అనేవి స్వోలెన్ అయిపోతాయి. సో 2 టైప్స్ ఆఫ్ పైల్స్ ఉంటాయి మనకి. పైల్స్ అనేది హెమరాయిడ్స్ అని కూడా అంటాము. ఇంటర్నల్ పైల్స్ ఉంటుంది, ఎక్స్టర్నల్ పైల్స్ ఉంటుంది. అంటే ఇంటర్నల్ పైల్స్ అంటే ఇన్సైడ్ the rectum, అంటే మలాశయం లోపల ఉండేదాన్ని ఇంటర్నల్ పైల్స్ అంటారు.
ఓకే.
ఎక్స్టర్నల్ పైల్స్ అంటే రెక్టమ్ బయట వచ్చేది పైల్స్, ఎక్స్టర్నల్ పైల్స్ అంటారు. సో ఇది ఫిషర్ ఏంటంటే that is just the tear in the anus, అంటే కొద్దిగా జస్ట్ టేర్ వస్తే దాన్ని ఫిషర్ అంటారు. పైల్స్ అనేది స్వోలెన్ వెయిన్స్. ఇంటర్నల్ పైల్స్ ఉంటుంది, ఎక్స్టర్నల్ పైల్స్ ఉంటుంది. దీనికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే it is not related to weather or anything.
Okay.
మనకి కాజెస్ ఏంటంటే కాన్స్టిపేషన్. ఇప్పుడు కాన్స్టిపేషన్ ఏంటంటే హార్డ్ స్టూల్స్ వెళ్తారు, దానివల్ల మనకి స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంది. అక్కడ స్ట్రెయిన్ వెళ్ళినప్పుడు హార్డ్ స్టూల్ వెళ్ళడానికి స్ట్రెయిన్ ఎక్కువ అవ్వడం వల్ల మనకు అక్కడ ఉన్న బ్లడ్ వెజల్స్ అంటే వెయిన్స్ మీద ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల వెయిన్స్ అనేవి స్వోలెన్ అయిపోతాయి. And other causes might be obesity, pregnancy.
okay.
ఈ టైంలో ఏంటంటే మనకి వెయిట్ అనేది ఎక్కువ గెయిన్ అవుతాం మనం. ఒబేసిటీలో కానీ ప్రెగ్నెన్సీలో కానీ వెయిట్ ఎక్కువ గెయిన్ అయినప్పుడు మనకి ప్రెషర్ అనేది ఎక్కువ పడుతుంది రెక్టమ్ మీద, అక్కడ ఉన్న వెయిన్స్ మీద ఎక్కువ పడుతుంది కాబట్టి they will be swollen.
ఓకే.
దాన్ని మాత్రమే మనము పైల్స్ అని అంటాము. Because of ageing also will be finding this.
okay.
ఏజింగ్లో ఏంటంటే మనకి వెయిన్స్ అనేవి వీక్ అయిపోతాయి కాబట్టి అక్కడ they will be dilating and అక్కడ స్వోలెన్ అయిపోతాయి. So these are the major causes and sometimes the cause will be not known. So this is the main difference between fissure, fistula and piles. Fissure అనేది జస్ట్ టేర్, పైల్స్ అనేది వెయిన్స్ అక్కడ ఉబ్బిపోవడం వల్ల, ఫిస్టులా అనేది ఒక పాత్వే ఫామ్ అవుతుంది లోపలికి.
okay. ఓకే. ఇప్పుడు పైల్స్ అయినప్పుడు వాళ్ళు వెంటనే హాస్పిటల్కి అయితే రారు కదా, చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతూ ఉంటారు కదా.
Yeah.
So మీరేం ఎట్లాంటి సజెషన్స్ ఇస్తారు?
సో డెఫినెట్లీ ఇప్పుడు మనకి స్టూల్ కాన్స్టిపేషన్ అవుతుంది అంటే అప్పటిదప్పుడు మనము డైట్ మెయింటైన్ చేసుకొని హై ఫైబర్ ఫుడ్ తీసుకొని హై వాటర్ కంటెంట్ తీసుకుంటే మనకి మన స్టూల్ అనేది కొద్దిగా సాఫ్టన్ అయిపోతుంది. అంటే ఇప్పుడు మనకి పెయిన్ కానీ బ్లీడింగ్, ఇప్పుడు దీంట్లో మెయిన్గా సిమ్టమ్స్ ఏముంటుంది అంటే పెయిన్ ఉంటుంది, తర్వాత బ్లీడింగ్ ఉంటుంది, స్టూల్లో బ్లీడింగ్ ఉంటుంది అండ్ ఇచ్చింగ్ ఉంటుంది. అదే ఎక్స్టర్నల్ పైల్స్ కేసెస్లో మనకి స్వెల్లింగ్ అనేది కనిపిస్తుంది. So if you find any of this above, bleeding కానీ పెయిన్ ఉన్నా కానీ If we approach the doctor, it is well and good, so that you can rule out దేనివల్ల వస్తుంది. It is because of just constipation ఉందా లేదా పైల్స్ వచ్చిందా, ఫిజర్ వచ్చిందా, doctor will be finding out what you're having.
Okay, పైల్స్ వచ్చినప్పుడు ఇమీడియట్ గా హోమియో మెడిసిన్ వాడితే ఎట్లాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి?
There will be definitely, ఇప్పుడు మనకి it is just a taboo that it is a slow and very long process homeopathy అనేది. No, it is not like that. In this also you'll be having a safe and effective treatment, A side effects లేకుండా, and you will be having a individualistic approach. మీకు దీనివల్ల మీకు డెఫినెట్గా ఇప్పుడు మీకు రెమెడీ ఏదైతే మీ ఇల్నెస్తో పాటు కాన్స్టిట్యూషన్ కూడా కన్సిడర్ చేసి ఇస్తే definitely you will be having cure.
Okay, so వాళ్ళు పెయిన్ తో తట్టుకోలేక చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా, మరి ఆ పెయిన్ రిలీఫ్ హోమియోలో దొరుకుతుందా వాళ్ళకి?
ఎస్, డెఫినెట్లీ. ఈ మీకు మెడిసిన్ అనేది మీకు ఇస్తే, హోమియోపతి వాడితే మీకు సిమ్టమాటిక్ రిలీఫ్ ఉంటుంది. ఏదైతే పెయిన్ ఉంటుందో, బ్లీడింగ్ ఉంటుందో, అవన్నీ తక్కువ కాకుండా this will be improving your immunity also. Homeopathy will be improving your immunity and cure naturally itself.
Okay, piles రాకుండా ఉండాలంటే ఏ ఫుడ్ అవాయిడ్ చేస్తే బెటర్? ఫుడ్ డైట్ ఎట్లా ఉండాలి?
డైట్ ఎలా ఉండాలి అంటే డెఫినెట్గా ఇప్పుడు మనము spicy, everything is related indirectly. అంటే డైరెక్ట్గా ఇది చేస్తే మనకి ఇది అవుతుంది, ఇది తగ్గిపోతుంది అనేది ఉండదు. When you are suffering with that symptoms, ఇప్పుడు బ్లీడింగ్ ఉంది, పెయిన్ ఉంది, ఇవన్నీ తగ్గించాలంటే మనము మన స్టూల్ని అనేది సాఫెన్ చేయాలి. Because hard stools అనేది ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది మనకి. సో దాంట్లో ఏం చేయాలంటే స్పైసీ ఫుడ్ అనేది కొద్దిగా తగ్గిస్తే you will be having a soft stool. And water intake అనేది ఎక్కువ తీసుకుంటే అండ్ ఫైబర్ రిచ్ ఫుడ్, ఆ ఫైబర్ అనేది మీకు స్టూల్ సాఫ్టనింగ్ని హెల్ప్ చేస్తుంది. దానివల్ల మీ స్టూల్ అనేది సాఫ్ట్గా వెళ్ళిపోయి మీకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది.
కొంతమంది పెయిన్ తట్టుకోలేక సర్జరీకి కూడా వెళ్తూ ఉంటారు. చేయించుకుని మళ్ళీ పైల్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
అలోపతిలో డెఫినెట్గా సర్జరీకి సజెస్ట్ చేస్తారు. But in homeopathy without any surgery, without any painful treatment, you will have a safe and effective treatment. A pain లేకుండా పెయిన్లెస్ ట్రీట్మెంట్ ఉంటుంది. And you will be having holistic approach కాబట్టి you will be having complete cure. మీకు కన్సిడరేషన్ రూట్ కాజ్ అనేది తీసేసి మళ్ళీ ఇంకోసారి రాకుండా చేయడానికి will be giving the medicine.
Okay, thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
అంటారు.
Please subscribe to iDream. Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.